తిరుపతి శ్రీ గోవిందరాజస్వామివారి ఆలయంలో ఏప్రిల్ నెలలో పలు విశేష ఉత్సవాలు జరగనున్నాయి. ఏప్రిల్ ఐదు, పంతొమ్మిది, ఇరవై ఆరవ తేదీల్లో శుక్రవారాల్లో సాయంత్రం ఆరు గంటలకు శ్రీ ఆండాళ్ అమ్మవారిని ఆలయ నాలుగు మాడవీధుల్లో ఊరేగింపు నిర్వహిస్తారు. ఏప్రిల్ నాలుగున ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం, అదేవిధంగా శ్రవణ నక్షత్రాన్ని పురస్కరించుకుని సాయంత్రం ఆరు గంటలకు శ్రీ భూసమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారు ఆలయ నాలుగు మాడవీధుల్లో విహరించి భక్తులను అనుగ్రహిస్తారు. ఏప్రిల్ తొమ్మిదిన ఆలయంలో ఉగాది ఆస్థానం జరగనుంది. ఏప్రిల్ పన్నెండున రోహిణీ నక్షత్రం సందర్భంగా సాయంత్రం ఆరు గంటలకు రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ పార్థసారథి స్వామివారు మాడవీధుల్లో ఊరేగి భక్తులను కటాక్షిస్తారు. ఏప్రిల్ పదిహేడున శ్రీరామనవమి సందర్భంగా సాయంత్రం శ్రీ సీతాలక్ష్మణ ఆంజనేయ సమేత శ్రీ పట్టాభిరామ స్వామివారు మాడవీధుల్లో భక్తులకు అభయమిస్తారు. ఏప్రిల్ ఇరవై నుండి ఇరవై రెండవ తేదీ వరకు ప్రతిరోజు సాయంత్రం బుగ్గోత్సవం సందర్భంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజస్వామివారు ఆలయ నాలుగు మాడవీధుల్లో ఊరేగి భక్తులను అనుగ్రహించనున్నారు. ఏప్రిల్ ఇరవై ఒకటిన ఉత్తర నక్షత్రం సందర్భంగా సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఉభయ నాంచారులతో కలిసి శ్రీ గోవిందరాజస్వామివారు భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. ఏప్రిల్ ఇరవై మూడున శ్రీ గోవిందరాజస్వామివారి పొన్నకాల్వ ఉత్సవం నిర్వహించనున్నారు.